ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో thalliki vandanam పథకానికి సంబంధించి తల్లుల యొక్క సూచనలు స్వీకరించడానికి ఉపాధ్యాయ తల్లిదండ్రుల మెగా సమావేశం అయితే జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే thalliki vandanam పేరుతో ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే చేస్తారు కదా, ఈ పథకానికి సంబంధించి కొత్తగా మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో అటు ఉపాధ్యాయులకు ఇటు తల్లిదండ్రులకు మధ్య ఒక మెగా సమావేశం అయితే నిర్వహిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో మహిళలు ఎవరైతే తల్లులు ఉన్నారో ఈ తల్లులు వా ఉపాధ్యాయులకు సంబంధించి వారి సలహాలు అయితే చెప్పొచ్చు అనమాట. ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా ఉండాలి ఏంటి అనేదిని దాన్ని బట్టి ఈ సూచనలన్నీ తీసుకెళ్ళి మళ్ళీ ప్రభుత్వానికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఉపాధ్యాయులు అక్కడి నుంచి ఈ కార్యక్రమం సంబంధించి విధి విధానాలు ఎలా ఉండాలి ఏంటి అనేది అయితే రూపొందించి తొందరలోనే ఈ పథకానికి సంబంధించి అంటే ఆల్రెడీ పథకానికి సంబంధించి ఆరు వేల కోట్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. విధి విధానాలు ఖరారైన తర్వాత thalliki vandanam పథకం పేరుతో ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అయితే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న వారికి అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఈ కార్యక్రమానికి సంబంధించి ఉపయోగించుకోవాలని చెప్పేసి తల్లులకు అయితే చెప్తున్నారు. ఏడో తారీఖున మనకి డిసెంబర్ ఏడో తారీఖున ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.